Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది, బిడ్డ చూడగానే హనుమంతుణ్ణి తాకు. నీకు ఎలాంటి కోరికైతే నువ్వు అనుకుంటావో నువ్వు అనుకున్నది అనుకున్నట్టు తప్పకుండా సాధిస్తావు. కాబట్టి శక్తివంతమైన హనుమంతుణ్ణి ఈరోజు తాకమ్మా, నీ మనసులో కోరిక ఎట్టే నెరవేరిపోతుందని బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. బాబాగారు చెబుతున్న ఆ సందేశం, అందులోని అర్థం ఏంటో ఇప్పుడు చూద్దాం. బిడ్డ, నువ్వు ఎన్నో రోజులుగా నీ అనుకున్నది అనుకున్నట్టు జరగటం లేదని బాధపడుతూ ఉన్నావు. నీ కష్టకాలం తీరిపోవాలి. నువ్వు కోరింది కోరినట్టు జరిగి నీకు కష్టమంతా తీరి సుఖంగా జీవితం గడపాలని ఆశపడుతున్నావు. అలా ఆశపడటం న్యాయమైన కోరికే. కానీ నీలో ఉన్నది భయం. ఆ భయాన్ని తొలగించుకోవటానికి ఈ హనుమంతుణ్ణి ఇప్పుడు తాకు. హనుమంతుడంటేనే ధైర్యం కదా. హనుమంతుణ్ణి తాకిన నీకు ఖచ్చితంగా ధైర్యం వస్తుంది. ఏమైనా సాధించాలని ఆత్మధైర్యం అనేది పెరుగుతుంది. హనుమంతుడు అండగా ఉన్నంత వరకు నీకు ఎలాంటి ఆపద ఉండదు. ఏ కష్టం వచ్చినా, ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లో అయినా నీకు హనుమయ్య అండగా ఉంటాడు. అందుకని మనసులో ఒక్కసారి హనుమంతుణ్ణి తలుచుకొని జై హనుమాన్ అని ఒక్కసారి అని ఇప్పుడు చెప్పబోయే ఈ మాట విను తల్లి. నీకు అనుకున్న లక్ష్యానికి దారి చూపటమే కాకుండా ధైర్యం కూడా పెరుగుతుంది. సీతా అన్వేషణలో హనుమంతుడు చూపిన నాయకత్వ మార్గదర్శనం గురించి నీకు తెలియపరుస్తాను. లంకిని ఓడించి స్వామి హనుమ శత్రువు గడప తొక్కరాదని నియమాన్ని అనుసరించి లంక ప్రధాన ద్వారం గుండా కాక ఆ కోట రుజువును కూడా ఎక్కి దుమికి లోపలికి వెళ్ళాడు. అత్యంత చిన్న సుందర రూపంలో హనుమంతుడు అమ్మవారిని వెతకడం మొదలుపెట్టాడు. ఆచితూచి ఆయన వేసే ప్రతి అడుగు మనకొక పాఠం. అక్కడ ఎన్నో అనుభవాలను, ఎందరో రాక్షసులను, రాక్షస స్త్రీలను నిశితంగా గమనిస్తూ లంకా నగరాన్ని గాలిస్తూ తిరుగుతున్నాడు హనుమంతుడు. చంద్రుడు వచ్చి ఉన్నాడు. ఈయన అమ్మవారిని వెతకటానికి ఉన్న సమయం చాలా తక్కువ. ఈలోపు ఎంతో చాకచక్యంగా మొత్తం అంతా గాలించాలి. ఆయన వెతుకుతున్న పద్ధతిని మనం తరచి చూస్తే మనం నేటి ఉద్యోగ నిర్వహణకు సంబంధించిన ఎన్నో విషయాలు కూడా నేర్చుకోవచ్చు. ఆయన తన రూపాన్ని తక్కువ చేసుకొని అక్కడ కేవలం అమ్మవారిని మాత్రమే వెతకటం కాక అక్కడ రాక్షసులు ఏ ఏ ఆయుధాలు ధరించి తిరుగుతున్నారో, ఏ వీధుల్లో ఎవరు ఉంటున్నారో, రావణ సదనం వద్ద ఎన్ని లక్షల మంది పహరా కాస్తున్నారో, ఎటువంటి వీరులున్నారో, ఎటువంటి మంత్రశాస్త్ర నిపుణులు ఉన్నారో వారి బలాబలాలు అంచనా వేసుకుంటూ తిరుగుతూ ఉన్నాడు. వాళ్ళ బలం ఏమిటి, వాళ్ళ రాజ్యంలో వాళ్ళు అనుకున్న లోపాలు ఏమిటి, మనకు ఎటువంటి అవకాశాలు ఉన్నాయో, వీళ్ళ వలన మనకు ఎటువంటి ఆపద ఉండబోతుందో అంతా చూసుకుంటూ వెళ్తున్నాడు హనుమంతుడు.
మనం ఒక పని చేయవలసి వచ్చినప్పుడు ఆ పనికి సంబంధించి పూర్తిగా దాన్ని అర్థం చేసుకోవాలి, దాన్ని అంచనా వేయగలగాలి. అలాగే మనకు వచ్చిన కస్టమర్లు కానీ మనకు వచ్చే పోటీ సంస్థ ఎటువంటి బలాలు ఉన్నాయి అని వాటిని క్షుణ్ణంగా తెలుసుకొని మనం ముందడుగు వేయాల్సి ఉంటుంది. ఇంతకుముందు పూర్తిగా మనకు చాలా అవగాహన అనేది, ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవాలి. ఇది హనుమంతుడు వెతుకుతున్నప్పుడు అద్భుతంగా వర్ణిస్తాడు వాల్మీకి మహర్షి. ఇక్కడ స్వామి ఎవరెవరు ఎటువంటి వస్త్రాలు ధరించారో దగ్గర నుంచి నిశితంగా సంపూర్ణంగా గమనిస్తున్నాడు. మున్ముందు మనకు అర్థమవుతుంది. వాళ్ళ పూర్తి విషయం గమనించిన తర్వాత వాళ్ళ నిజ బలం తెలుసుకోవడానికి వారితో కయ్యానికి కాలు దువ్వుతాడు. రావణ గృహానికి ఎటువైపు ఎంతెంతమంది ఉన్నారో, వాళ్ళలో ఎన్ని ఆవరణలో ఎవరెవరు ఉంటున్నారో, ఎవరెవరు రావణుడికి ఇష్టమైన వారో, వాళ్ళ గృహ సముదాయాలు ప్రాహకారాలు ఎటువంటివి, ఎలా వారిని నిలువరించాలి అన్నీ ఆయన గమనిస్తూ కదులుతున్నాడు. మనకు తెలియని చోటుకి వెళ్తే తిరిగి తిరిగి ఒకే చోటుకు వచ్చే ప్రమాదం ఉంది. ఎలా ముందుకు వెళ్తూ వాటిని మరలా తాను రానక్కర్ లేకుండా గుర్తు పెట్టుకుంటూ కదులుతూ ఉన్నాడు హనుమంతుడు. అలాగే మనకు ఒక పని ఇస్తే మనం ఎంత నిశితంగా పరిశీలించాలో, ఎలా జాగ్రత్తగా నడవాలో, ఎంత లోతుగా విషయాలను గమనించాలో, గ్రహించాలో నేర్పుతున్నాడు స్వామి ఇక్కడ మనకు. అక్కడ ఎందరో స్త్రీమూర్తులను నిశితంగా గమనిస్తూ వెళ్తున్నాడు. ఎందరో అందమైన ఆడవాళ్ళు ఉన్నారు. అందున ఈయన ఇంత పూర్వం సీతమ్మను చూసినవాడు కాదు ఇట్టే గుర్తుపట్టడానికి కూడా. కానీ రాముడు చూశాక రామపత్ని ఉండే లక్షణాలు ముందుగా ఊహించుకుంటూ ఒక్కొక్కరిని నేతి నేతి అనుకుంటూ తరస్కరించుకుంటూ విడవలసిన వారిని విడుస్తూ ముందుకు నడుస్తున్నాడు. మనం ఒక ప్రాజెక్టు మొదలుపెట్టిన తర్వాత మనకు చివరి టార్గెట్ నిర్దేశించాలి అంటే అంత ఇన్ఫర్మేషన్ మన వద్ద ఉండదు. అయినా కూడా మనం బుద్ధితో ఏది అవసరమో ఏది అనవసరమో విడుచుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు కూడా మనకు ఏదో తేడా ఉంటుంది, కానీ కావలసిన ఇన్ఫర్మేషన్ ఎక్కడ ఉందో మాత్రం మనం గ్రహించాలి. ఇప్పుడు మనం చెప్పుకుంటున్న ఈ యొక్క విషయం అనేది ఆయన నేర్పినదే. ఇలాంటి ఎన్నో విషయాలు మనకు వెతుకులాటలో కనపడుతూ ఉంటాయి. అలాగని ముందున్న గృహాలు మానేసి కేవలం రావణ గృహంలో వెతకటంలో మొదలు పెట్టలేదు. ఎక్కడ ఇన్ఫర్మేషన్ మనకు ఉపయోగపడుతుందో మనం చూసి నిర్ధారిస్తే తప్ప తెలియరాదు. అందున మనం ఒక ప్రాబ్లం సాల్వ్కి వెళ్ళినప్పుడు అందుబాటులో ఉన్న అన్ని వనరులు గ్రహించాలి, అవసరమైన దాన్ని విడిచిపెట్టాలి. అలా ఏదీ వదలకుండా వెతకాలి. ఏ అవకాశం కూడా వదలకుండా ఆయన ముందుకు నడుస్తున్నాడు. ఇప్పుడు మనం చెప్పుకుంటున్న ఈ యొక్క థీరీ పద్ధతిలో వెతుకుతూ వెళ్తున్నాడు.
రావణ గృహంలో ఎందరో లతాంగులను చూసి హనుమ ఒకచోట అద్భుతమైన అందగత్తెను అందరికన్నా ఎత్తైన పట్టుమంచం మీద చూసి ఒక్కసారి సీత అని భ్రమకు లోనయ్యి ఎంతో ఆనందించాడు. తన సహజ వానర చాపల్యం చూపుతూ ఎంతో ఆనందపడి ఎగిరి గంతులు వేస్తూ తోకని ముద్దాడుతూ తన పని సఫలమైందని కొంతసేపు చెప్పరాని సంతోషం పొందాడు హనుమంతుడు. అప్పుడు ఆయనకు తాను చూసిన విషయం సరైనదేనా అని ఒక ఆలోచన అనేది చేసుకుంటూ ఆయన రాముని పత్ని ఇలా హాయిగా ఎలా ఉండగలదు, ఇలా అలంకరించుకొని ఆనందంగా ఎలా ఉండగలదు, కనుక తన నిర్ధారణ తప్పని వెంటనే తెలుసుకున్నాడు హనుమంతుడు. ఇలా మనకు కూడా ఒక్కొక్కసారి మనం చేసే నిర్వహణలో కొన్నిసార్లు ఇదే మనకు కావాల్సిన టార్గెట్ అనిపించి ఆనందపడిపోతాము. కానీ తప్పక మనం ఒక్కసారి తిరిగి విచారించుకోవాలి. అలా విచారణ అనేది ఎంతో ముఖ్యమైన అంశం. లేదంటే తప్పుడు త్రోవలో వెళ్ళే ప్రమాదం ఉంది. కాబట్టి మనం పూర్తిగా తెలియని ఒక విషయం గురించి చేస్తున్నప్పుడు ఎప్పటికప్పుడు దాని రిజల్ట్ అనేది మనం వెరిఫై చేసుకుంటూ ఉండాలి. అలా చేయడం వల్ల చాలాసార్లు మనకు అప్పుడప్పుడు ఎన్నో ఒక వెనుకడుగులు వస్తూ ఉంటాయి. అప్పుడు మరలా మనం ఎలా మొదలు పెట్టాము, మన ఇన్స్పిరేషన్ ఏంటి, ఒక్కసారి మనం తిరగేసి చూసుకోవాలి. ఈసారి మరింత జాగ్రత్తగా ముందుకెళ్ళాలి, అలా ఉండాలి. ఇలా మొత్తం రావణ అంతఃపురం మొత్తం శోధించిన హనుమంతుడు సీతమ్మ జాడ తెలియక అసలు తన శక్తి మీదే అనుమానంతో తాను ఇక ఇక్కడే ఉండిపోయి వెనక్కు వెళ్ళిపోకుండా ప్రాణత్యాగం చేసేద్దాం అన్నంత డీలా పడిపోయాడు హనుమ. అప్పుడు ఆయనలో ఆయనే తస్కరించుకుంటూ ఇలా చేయడం వల్ల రామ సుగ్రీవ పరివారం మొత్తం తుడిచిపెట్టుకుపోతుందని కొంచెం విచారించాడు. ఇలా చేసుకొని తాను ఎంత తప్పుగా ఆలోచించాడో అని తెలుసుకొని మరలా ప్రయత్నం చేద్దామని సిద్ధమయ్యాడు హనుమంతుడు. మనకు కూడా ఎన్నోసార్లు అసలు ఒక్కొక్క స్థితి నుండి బయటకు ఎలా రావాలో అర్థం కాక పూర్తి నైరాశ్యం అల్లుకుపోతుంది. మన ఎమోషనల్ డిసిషన్ తీసేసుకుంటాం. ఒకవేళ ఇలా చేస్తే ఏమవుతుంది అని పూర్తి పరిస్థితిని మనం బేరీజు వేసుకుంటే మనం ఎంత తప్పు ఆలోచిస్తున్నామో మనకు అర్థమవుతుంది. ఒక్కొక్కప్పుడు ఈ నెగిటివ్ మోటివేషన్ మనకు మరింత దృఢంగా కూడా చేస్తుంది. ఎమోషన్ ఇంటెలిజెన్సీ అనేది ఎంత ముఖ్యమో ఈ ఘట్టం మనకు నేర్పుతుందండి. అలాగే సెల్ఫ్ మోటివేషన్ కూడా మనకు చాలా అవసరం. నిరాశ్యం తప్పని తెలుసుకొని హనుమ తన బలం గురించి మరొక్కసారి ఆలోచించి తాను ఎందుకు ఇలా తప్పుగా ఆలోచిస్తున్నాను అని తస్కరించుకొని బ్రతికి ఉంటే ఏదైనా సాధించవచ్చని పెద్దల మాట గుర్తు చేసుకొని ఇప్పుడు మరింత శక్తివంతంగా మరింత జాగ్రత్తగా వెతుకుదామని నిర్ణయించుకున్నాడు. తన బలాన్ని తనకు శక్తిగా నిలుస్తుందని దిక్పాలకులను, ఇంద్రుణ్ణి, తండ్రి వాయుదేవుణ్ణు, గురువు సూర్యుణ్ణు, తన స్వామి రాముణ్ణి తలుచుకొని రెట్టింపు ఉత్సాహంతో ముందుకు నడవసాగాడు హనుమంతుడు. అసలు ప్రయత్నం అంటూ చేయకపోతే మనకు విజయం వరించదు. కాబట్టి ఒక్కొక్కసారి ప్రయత్నంలో సఫలం కాకపోతే ఇంకేమీ ఆప్షన్స్ ఉన్నాయో మనం వెతుక్కుని ఉత్సాహంగా ముందుకు నడవాలి. ఇక్కడ స్వామి మనకు ఒక పెద్ద సెల్ఫ్ మోటివేషన్ నేర్పుతున్నాడండి. ఎవరైనా ఇలా ఉండకూడదు అని మాట వరుస కూడా చెప్పకూడదు. ఎంత బలవంతుడైనా హనుమ కూడా ఒక్కొక్కసారి నైరాశ్యంలో వెళ్ళవచ్చునని నిరూపించాడు. అలాగే ఎలా బయటికి రావాలో కూడా మనకు నేర్పాడు. ఇది ఒక హెచ్ఆర్ మేనేజ్మెంట్లో చాలా ముఖ్యమైన నీతి. ఎంతో టాలెంటెడ్ పర్సన్ ఒక్కొక్కసారి ఇలా నిరుత్సాహంలో వెళ్ళిపోవచ్చు. అదొక జబ్బు కాదు, ఆ మానసిక పరిస్థితి. అటువంటి వారిని బయటికి వచ్చేలా ప్రయత్నం చేస్తే అద్భుతాలు సృష్టిస్తారని నేర్చుకోవాలి. వారికి తగిన ప్రోత్సాహం ఇవ్వాలి. వాళ్ళని మున్ముందు వచ్చే సవాళ్లను తయారు చేయాలి. వారికి ఇప్పుడు అతడున్న పరిస్థితి వల్ల వచ్చే చెడు ప్రభావాలు, మరొకలా ప్రయత్నిస్తే వచ్చే మంచి ఫలితాలు విడమరిచి చెప్పి అతడిని ఆమెను వెతికే ప్రయత్నం చేయాలి. ఇక్కడే గొప్ప మేనేజ్మెంట్కి సాధారణ మేనేజ్మెంట్కి తేడా తెలిసేది. ఇటువంటి అద్భుతమైన పాఠాలు మనం బోధిస్తూ ముందుకు నడుస్తున్నాం. మన బుద్ధిమాన్, యశోమాన్, ధృతిమాన్ మన హనుమాన్. సీతమ్మను వెతుకుతూ స్వామి హనుమ అశోకవనంలోకి ప్రవేశించాడు. అక్కడ అంగుళం అంగుళం వెతికి వెతికి చివరికి మలిన వస్త్రాలు ధరించిన అమ్మవారిని దర్శించాడు. ఆవిడ సీత కాదా అని నిశితంగా పరిశీలించడానికి శింసుపా వృక్షం ఎక్కి అతి చిన్న రూపంలో కొమ్మల మధ్య దాగి ఉన్నాడు. ఆహా, ఎంత కష్టానికి కనపడింది కదా అని హనుమంతుడు చటుక్కున ఆవిడ వద్దకు వెళ్ళలేదు. ఆవిడ అవునా కాదా అని నిర్ధారించుకోవాలని అనుకుని చెట్టు కొమ్మల చాటును దాగి ఉన్నాడు. అన్ని రకాలుగా ఆవిడే సీత అని నిర్ధారించుకొని కానీ తదుపరి వెతుకులాట లేక ఆవిడను కలవడమా అనేది తదుపరి కార్యాచరణ ఆలోచిద్దామని వేచి ఉన్నాడు హనుమంతుడు. మనకు కూడా ఏదైనా సొల్యూషన్ వచ్చినప్పుడు వెంటనే దాని కన్క్లూజన్కి రావడానికి వ్యాలిడిటీ అనేది చేసుకోవాలి. వ్యాలిడేట్ చేసుకొని ఇక్కడ చెబుతున్నాడు ఏంటి అంటే, మనం నిర్ధారించుకున్న విషయం ఖచ్చితంగా సరైందా కాదా, అది మనకు దారి చూపిస్తుందా అనేది అనుకోవాలి. చెట్టుపై కూర్చొని సీతమ్మను చూసి ఆవిడే అని సంపూర్ణంగా నమ్మి రాముడిలాగానే ఉన్నది అనుకుంటూ ఈవిడిని వదిలి ఆయన ఎలా ఉండగలుగుతున్నాడో అనుకుంటూ చాలా విచారించాడు. కొన్ని సమయానికి ఉన్న గొప్పదనం చెబుతాడు. ఒక్కొక్కసారి సమయానికి మనం బదులై ఉండక తప్పదు. అనువుగాని చోట అది కూడా మనది కాదు. అలాగే అనుకూలమైన సమయం వచ్చే వరకు మనం బిగబట్టుకుని ఉండాలి. అన్ని రోజులు మనవి కావు. ఎంతటి గొప్ప స్థితిలో ఉండి ఆవిడ నేడు ఇలా అయ్యిందని చింతిస్తూ హనుమ ఆలోచించాడు. మనం కూడా సమయానికి అనుకూలంగా నడవాలి తప్ప కాలానికి ఎదురెళ్ళి ప్రతిసారి నిలవకూడదు. కొన్ని విషయాలకు మనం సరైన సమయం కూడా ఇవ్వాలి. టైం మేనేజ్మెంట్ అన్నది నేటి కాలంలో పెద్ద సబ్జెక్టేనండి. బహుళార్థ సాధక కంపెనీలన్నీ మామూలుగా వాడే పరిభాష. సమయానికి ఇవ్వవలసిన గౌరవం ఇవ్వాలి తప్ప మరీ ఎక్కువ చేయకూడదు. ఇక్కడ హనుమంతుడు చెప్పినట్లు సమయం యొక్క గొప్పదాన్ని గుర్తించాలి, గౌరవించాలి. అంతే తప్ప ఇక్కడ సీతమ్మ గొప్పతనం తక్కువ అవ్వలేదు, రాముడి పౌరుషం తక్కువ అవ్వలేదు. కేవలం సమయం ఇక్కడ బలవర్తమైనది అని గుర్తించి మనం సమాధానపడ్డాడు హనుమంతుడు. మనం కూడా చాలాసార్లు గమనిస్తూ ఉంటాం, ఎంతో గొప్పగా పనిచేసేవారి వలన కూడా ఒక్కొక్కప్పుడు సాధారణ విషయాలు పరిష్కరించలేకపోతారు. ఆ సమయానికి అతడు ఆమె అలా చేసి ఉండాల్సింది, ఎందుకు వారి వలన కాలేదు అన్న విషయం చర్చకు వచ్చినప్పుడు అతని లోన లోపములు లేక పరిస్థితుల ప్రభావంలో అన్నది గుర్తించాలి. అంతే తప్ప కేవలం వ్యక్తినే తప్పుబట్టే సంస్కృతి అలవాటు చేసుకోకూడదు. విచక్షణ జ్ఞానంతో తరికించి చూడాలి. సింసుపా వృక్షం కింద సీతమ్మ బాధపడుతూ ఉంటే 10 తలల రావణుడు తన పరివారంతో వచ్చి అమ్మవారిని అనరాని మాటలు అంటాడు. అమ్మవారు అక్కడ వాడికి సమాధానం చెబుతుంది. ఇదే మనలాంటి ఆవేశపరులైతే వెంటనే కిందకు దూకి వాడితో తలపడి అనవసర రాద్ధాంతం చేస్తాం. కానీ హనుమ అలా చేయలేదు. ప్రశాంతంగా వాళ్ళ మాటలు విన్నాడు. అది కూడా కేవలం పరిస్థితి అంచనా వేయడానికి. అక్కడ విషయాలు గ్రహించాడు తప్ప వెంటనే స్పందించలేదు. ఇక్కడ మనకు నేర్పుతున్న పెద్ద పాఠం అదే. నాయకత్వ శాస్త్రంలో మొట్టమొదటి పాఠం, మనం దేని గురించైనా సరే చెబుతూ ఉంటే అది ఫస్ట్ వినాలి. పూర్తిగా అటువైపు వారి విషయం అర్థం చేసుకోకుండా మనం ఒక విషయానికి పట్టుకోలేము. వీటినే కొన్నిసార్లు మంచి మంచి కొటేషన్ రూపంలో కూడా మనం విని ఉంటాం. నాయకుడు అన్నవాడికి ఇది చాలా ముఖ్యమైన లక్షణం. పూర్తిగా వింటేనే ఏదైనా అర్థం చేసుకోగలం. అర్థం చేసుకుంటేనే కదా సరైన పరిష్కారం ఆలోచించగలం. మరొక విషయం, ఇక్కడ వింటున్న కేవలం ఒక గ్యాదరింగ్ మాత్రమే చేస్తున్నాడు తప్ప తన పద్ధతి ప్రకారం అన్వయించుకోవడం లేదు. పూర్తిగా విషయాన్ని సంపాదించాక విచక్షణ ఉపయోగించి దాన్ని ఇన్ఫర్మేషన్ అనేది మార్చుకుంటాడు. ఇక్కడ హనుమ మనకు చెబుతున్నది ఎమోషనల్గా కాక ప్రశాంతంగా విషయం గ్రహించు అని. పరుషంగా రావణుడు మాట్లాడి వెళ్ళాక ఆమె సీతమ్మే అని ఇతిమిద్దంగా నిర్ధారణ అయ్యాక తనకు అప్పజెప్పిన పని అయిపోయింది కనుక హనుమ తిరిగి వెనక్కు వెళ్ళవచ్చు. కేవలం తనకు సీత జాడ మాత్రమే కనుక్కోమని చెప్పిన రాముడి ఆజ్ఞ. కానీ అక్కడ సీతమ్మను చుట్టూ ఉన్న రాక్షసగణం ఆవిడని ఎంతో బాధ పెట్టారు. ఆవిడ అలా వదిలేసి వెళ్తే ఆవిడ ఏదైనా అనర్థం చేసుకోవచ్చు. అందుకు ఆవిడను కలిశానని రాముడికి నమ్మకం ఎలా చెప్పేది? ఆవిడ ఇచ్చి సందేశం తీసుకోవాలి. కనుక ఇప్పుడు పరిస్థితిని బట్టి హనుమ సీతమ్మను కలుసుకొని ఆవిడకి విషయం చెప్పాలి. మనం నేటికి అన్వయించుకుంటే క్లయింట్ మీటింగ్కు వెళ్ళినప్పుడు కొందరికి సబ్జెక్ట్ మ్యాటర్ అంతగా తీసుకువెళ్ళలేరు. వాళ్ళు విషయాన్ని అర్థం చేసుకొని అనవసరమైనప్పుడు తప్ప మాట్లాడాలి, అవసరమైనప్పుడు తప్పక మాట్లాడాలి. మరొక విషయంగా ఆలోచిస్తే పరిస్థితులు కొంచెం ఊగిసలాటలో ఉన్నప్పుడు కేవలం నువ్వు గీసుకున్న గిరి కాకుండా బయటికి వచ్చి పనులు చక్కబెట్టాలి విజ్ఞుడు అన్నవాడు చెబుతాడు. ఇప్పుడు అమ్మవారితో మాట్లాడాలంటే ఎలా మాట్లాడాలి, ఏమేం మాట్లాడాలి అన్న విషయం గురించి కూడా చాలాసేపు తర్జన పడతాడు హనుమ. ఏ రకంగా మాట్లాడినా ఆవిడ రాముడే మరొక వేషంలో వచ్చాడని అనుమానపడచ్చు. కాబట్టి ఏ విషయం మాట్లాడితే ఆవిడ నమ్ముతుందో అని పూర్తిగా ఆలోచించి ఎవరికైనా తమకు చాలా దగ్గర విషయం ఉంటే స్వంతాన పడతారని గ్రహించి రామకథ గానం చేస్తాడు. చిన్న స్వరంతో ఆవిడ మాత్రమే వినేలా. ఇక్కడ మనం గ్రహించవలసిన విషయం చాలా ఉన్నాయండి. అటువైపు వారికి మన విషయం తెలియనప్పుడు మనం ఎలా మాట్లాడాలో, ఏం మాట్లాడాలో అన్నది నేర్పుతున్నాడు హనుమ. ముందుగా మనం వారికి మన మీద నమ్మకం కలిగించే మాటలు మాట్లాడాలి. వారికి హత్తుకునే విషయం గురించి చెప్పాలి. సీతమ్మకి రాముడు విషయం కన్నా మరొకటి ఏది ఇష్టమైంది కాదు. కాబట్టి ప్రియమైన విషయమే మాట్లాడాలి. మనం చెప్పే విషయం సూటిగా, సుత్తి లేకుండా ప్రశాంతంగా చెప్పాలి. ఇప్పటికీ సంఘంలో ఎవరికైనా వారి పేరు, వారి విషయంలో కన్నా ఏది ముఖ్యం కాదు. అప్పుడైనా ఇప్పుడైనా చాలా చోట క్లయింట్ మీటింగ్లలో చూస్తూ ఉంటాం కదా, ఎవరైతే ముందు మీ అవసరం ఏంటో, మాకు అర్థమైన మీ గొప్పతనం ఏంటి, దానికి మేము ఏ రకమైన పని రాగలం, మా బలాబలాలు ఏమిటి అన్న విషయం చెప్పకుండా ముందు వాళ్ళ గురించి డబ్బా వాయించా అంటే మీ గొడవేంటి అని అడుగుతారు. అది చాలా మటుకు క్లయింట్కి ఎక్కవు, వాళ్ళకి అర్థం కాదు. అవతల వారి పేర్లు, వారి విజయాల గురించి కొంతైనా హార్డ్ వర్క్ చేయకుండా వస్తే లాభం లేదు. పూర్తిగా అవతల వారి విషయం గ్రహించాలి. వారికి ప్రియమైన విషయం ప్రస్తావనతో చర్చ మొదలు పెడితే తప్పక అటువైపు మన వారి నమ్మకం సాధించగలము. ఇంకా సీతమ్మ వారి సంభాషణలో మనం గ్రహించవలసిన విషయాలు మరెన్నో ఉన్నాయి.
ఇలా సీతాన్వేషణలో హనుమంతుడు ఏ విషయం చేసినా అవంతా కూడా మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే మన జీవితాలకి, మన జీవితంలో మనం ఎలా ఉండాలి అన్న దాని గురించి చెబుతూ ఉంటాయి. కాబట్టి హనుమంతుడు మనకు ఎంతో నేర్పగల, జీవితానికి కావలసింది నేర్పగల చిరంజీవి. జై సాయిరాం, జై హనుమాన్.